రాహుల్ గాంధీ ఎవరు వస్తుర్రంట ఆ రోడ్ల, పొద్దు నుంచి బంద్ ఉన్నాయంట బండ్లన్నీ. ఇది వచ్చేసి మన కాడ రోడ్డు మీద తిరుగుతూ ఉందన్నమాట. భూటాన్ పైసలు ఇచ్చిండు ఆయన. ఇప్పుడు మనం ఏడ ఖర్చు పెట్టాలి? ఇక టోల్గేట్ దూరం కనిపిస్తూనే లేదు. ఏదన్నా ఎలకల కూర కావాలంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇక్కడ చూస్తారు కదా, మేమైతే ఇప్పుడు ముజఫర్పూర్లో ఉన్నాం. ఇక్కడ నుంచి బైపాస్ రోడ్కి వెళ్ళాలని చెప్పేసి ఈ రోడ్లో వెళ్తున్నాం. మొత్తం అంతా చలిమంచు వస్తుంది. ఈ చలిమంచుకి మనుషులు కనిపిస్తలేరు ఆ దూరంలో ఉన్నోళ్ళు. అట్లంగా బండ్లు వస్తే ఇట్లంగా బండ్లు పోతానికి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. చిన్న పోవాల్సి వస్తుంది. ఆ ముందర పోయే లారీ ఇసుక తీసుకుపోతుంది. ఇసుక చూడు ఎంత హైట్ ఉందో, అమ్మ అంత హైట్ ఇసుక పోసిరంటే ఎంత ఓవర్లోడు. ఇక్కడ ఇది బైపాస్, ఇది ముజఫర్పూర్ నుంచి హైవేకి రావడానికి ఇది బైపాస్ రోడ్డు. డైరెక్ట్ ఇది అంతా హైవే. ఇక ఇక్కడ నుంచి బండ్లు పోతున్నాయి. ఇక్కడ బండ్లు ఆపిరు. ఇది డౌన్ ఉంది వెనకకి. రైట్ తీసుకొని వెళ్ళిపోతే దర్భంగ్, దర్భంగ్ వెళ్తాం మనం. ఈ బండి మాతో పాటు వచ్చింది అక్కడ దాకా, మధ్యలో ఎన్నో డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిపోయి మళ్ళీ ఈ ఈ రోడ్లో కలిసింది మనకు. మనం అటు నుంచి వచ్చేలోపు ఇటు నుంచి వచ్చింది. చూడు ఎట్టబోతుంది చూడు, పొగ మంచులో కూడా కళ్ళు కనపడకున్నా కానీ ఆ లైన్లు పట్టుకొని చక్కగా వెళ్ళిపోతుంది అట్నే. చూడు అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఏమో ఇట్లా ఆపుతాడే అది మా ట్రబుల్ ఇచ్చిందా ఏమైందో తెలియదు. లైట్లన్నీ వేయాలి, పార్కింగ్ లైట్లన్నీ వేసి పెట్టాలి. ఇక్కడ నుంచి ఇంకా దర్భంగా వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది. పూర్ణియా వచ్చేసి రెండు వందల యాభై ఉంది. టోల్గేట్ దగ్గరకు వచ్చినాం. ఈ టోల్గేట్ దాటగానే మనకి ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది. ఆ ఇండియన్ ఆయిల్ బంక్ కొంచెం పెద్దగా ఉంటుంది, మనకు కొంచెం మోంగిట్లా కడుక్కొని ఫ్రెష్ అప్ అవ్వచ్చు. ఇక టోల్గేట్ దూరం కనిపిస్తూనే లేదు. ఏడ పోవాలి, ఎల్లంగా పోవాలి, గేట్ ఏడుంది అది అసలు ఏం కనిపిస్తలేదు. దగ్గరకు వచ్చిన దాకా ఇలా పోదాం, అలా కారు ఉంది. ఇంకా దగ్గరకు వచ్చిన దాకా ఏం అసలు పోతా ఉంటే ఇంకా పెరుగుతుంది. అరే తెల్లారితే ఇంకా తగ్గుతుందేమో అనుకున్నాం, నైట్ ఉన్నట్టే ఉంది. నైటే బయలుదేరి వచ్చినా అయిపో చిన్నగా అటు ఇటు చేసుకుంటా. ఇదేనా ఇదేనా అసలు కనిపిస్తలేదు. బండ్లు అన్నీ అడ్డం పెట్టినాడా, బంక్ ఉందా లేదా అనేది కూడా కనిపిస్తలేదు. ఇండియన్ ఆయిల్ బంకు అట్నే కొంచెం ముందు పోతే కథం. దమ్మ దమ్మ కట్ చేసిన లెఫ్ట్కి diesel గీట కొట్టించుకున్నాం. పక్కన ప్లేస్ ఉంది, అక్కడ ఆపుకొని వంట చేసుకొని తినేసి పోదాం. మళ్ళీ ఈ మంచుకి ఎక్కడైనా ఆపుకుందాం అనగానే ప్లేస్ దొరకదు. జరు మళ్ళీ ఎస భయం మళ్ళా.
ఏమిటో నాయన ఇవాళ చూస్తూ ఉండు కండతల్లో ఉండే.
ఏమైందా తెల్ల తెల్లకి వచ్చింది, మంచిగా ఉంది కదా, మంచిగా ఉంది,
మరి ఎందుకు కూర వండేటప్పుడు కన్నద్దాలు పెట్టుకుంటారు వాళ్ళనా?
అందుకనే తీసిన.
ఈ ఏతులే పడొద్దు.
అయ్యో ఏదిరా
ఏం ఆకలి అవుతుంది, నిన్న రొట్టెలు తిని తిని అన్నం తినక ఎప్పుడెప్పుడు ఉంటా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండే.
ఏ అనేదే కానీ గిత్తే కోడిపిల్ల అంతే, కోడి కూడా అంతే తింటాడు కథ చాలు చాలు అని అన్నం.
ఏందోనే ఫిల్టర్ ఇట్లా క్లీన్ చేయించుకున్నాం, అద్దాలు ఇట్లా క్లీన్ చేసుకున్నాం, టైర్లు చెక్ చేసేసుకొని ఇక పోతున్నాం. ఇక ఫుల్ ట్యాంక్ diesel కొట్టించినాం, డెబ్బై పర్సెంట్ యాడ్లు ఉంది. రోడ్డు కూడా మంచిగా అంతా కనిపిస్తుంది. డే టైంలో ఇక జర రప్పరప్ప వెళ్ళిపోవాలి రోడ్డు మంచిగా ఉన్నప్పుడే. మళ్ళీ నైట్ అయింది అనుకో మళ్ళీ పొగ మంచి వస్తుంది, కనిపించదు, జర్నీ కాదు అసలే. అందుకనే కొంచెం స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే గ్యాసులు నింపుతున్నారు, మొత్తం అన్ని గ్యాసులు పెట్టిర్రు. ఇక్కడ ఆపుకొని గ్యాస్ నింపించుకుందాం. తీ ఏదన్నా నువ్వు గ్యాస్ నింపి, నేను పోయి కూరగాయలు తీసుకొస్తా, సరేనా? చావలే బాయ్, చావల్
सब हो जाएगा, चावल आटा तेल उल सब कुछ हो जाएगा।
ఏ తేలు గీలు అన్నీ ఉన్నాయంట. ఓకే సామాన్లు అయితే తీసుకున్నాం, ఎలకల బోన్ కూడా తీసుకున్నాం. యాదన్నా నాకు ఎలకల కూర కావాలంట, ఎలకలు బట్టి వండుకుంటారంట, నింపుకుంటారంట.
రోజు ఎలకలు తలకాయ తింటున్నాయి ఎలకలు, ఎలకలు గిలకలు అయినా ఎలకలు పడతా, ఇంకో ఎలకలు బోరు చేసుకుని ఎలకలు పడతా.
ఎలకలు ఎలకలు పట్టుకొని యాదన్నకు పెడదామని రోజు కూర కూర అంటుండే, ఎలకల కూర ఎలకల కూర అని. ఓకే ఫ్రెండ్స్, యాదన్నకైతే ఇచ్చిన బండి, ఎందుకంటే మళ్ళీ నైట్ నడపాలి కదా. ఇప్పుడు జరసేపు నడిపిన అనుకో, నేను రెస్ట్ తీసుకుంటే నైట్ నడపగలుగుతా. మళ్ళీ ఇప్పుడు నడిపి నైట్ నడపాలంటే ఇబ్బంది అవుతుందని యాదన్నకి ఇచ్చిన.
నేను కూడా పన్నా జర పానం హుషారు రాదా. ఇప్పుడు మళ్ళీ గప్చుపులు తినిపించిండు, ఏ తిను తిను అన్నాడు. ఏ తినే మరి తినబుద్ధి కాదు కసోటి సిరి తిండి.
ఓ తినబుద్ధి కాలే, ఇరవై రూపాయలు తిన్నాడు దంచుండు.
ఏ ఐదే తిన్నా నేను,
ఐదా? ఐదు అంటే ఎంత?
ఐదు రూపాయలకు రూపాయి కోటి
రూపాయి కోట నీకా? నీకైతే పుణ్యానికి ఇస్తాను ఇక నిన్ను చూసి.
ఎంత మరి వాటికి. కేక కేక
అమ్మా
ఒకటే ఇక సిలిగురి మొదటిగా
సిలిగుడి బైపాస్
సిలిగురి బైపాస్
ఇట్లా పోయి ఇటు తిరిగి ఇటు తిరగాల కథ. ఆడ టోల్ గేట్ దాటాకనే మళ్ళీ ఫోర్ లైన్ ఎక్కాలి.
చెయ్యడ పెట్టుకోపుతున్నావు.
అహని అమ్మ మీ తోటి కథ ఇక బాగానే ఉంది ఇక నాయన.
ఇక్కడ బండ్లన్నీ జామ్ అయిపోయినాయి, మొత్తం రోడ్లన్నీ బంద్ చేసి లెఫ్ట్ సైడ్ నుంచి పోవాలి యాక్చువల్గా మనం. ఇక్కడ పోలీసు వాళ్ళు చూస్తారు కదా, బండ్లన్నీ పోనీయకుండా స్టేట్ పోనిస్తారు. స్టేట్ పోయే బండ్లన్నీ ఏం చేస్తారు, నైట్ వెళ్ళి పంపిస్తారు ఏమో అని చెప్పేసి మరి బండ్లన్నీ ఇక్కడ ఆపుకుర్రు. మనం కూడా ముందర చూసి మరి ఎవరన్నా అడిగి కనుక్కొని ముందర ఆపాలా మరి ఇట్నే వెళ్ళిపోవాలా చూడాలి. ఇట్నే వెళ్ళాం అనుకో పూర్ణియా నుంచి వంద కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది మళ్ళీ. ఇప్పటికే అక్కడ సైడ్ రోడ్డు బంద్ ఉందని చెప్పేసి ఇటు తిరిగి వచ్చినాం, మళ్ళీ ఇటు సైడ్ పోతున్నాం, ఇక్కడ కూడా రోడ్డు బంద్ చేసిర్రు. ఏందో నాకు అర్థమవుతలేదు, మొత్తం ఎటు పోయినా కానీ రోడ్డు బంద్ చేస్తారు. పోంగా పోంగా అక్కడి నుంచి వచ్చేటప్పుడే వంద కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చినాం మళ్ళీ మనం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వంద కిలోమీటర్లు ఎక్స్ట్రా పోవాల్సి వస్తుంది. ఈ బండ్లన్నీ ఆపుకురు, మరి ఎందుకు ఆపిర్రు ఏంది సంథింగ్ ఏం తెలుస్తలేదు. అన్ని లైన్గా పెట్టిర్రు బండ్లు, ఒక లైన్లో బండ్లు ఉన్నాయి, ఒక లైన్లో బండ్లు పోయి ముందర ఆపుకోవాలట్టుంది. ఓహో అయితే ఇట్లా యూటర్న్ చేసుకొని మళ్ళీ ఈ లైన్లో పెట్టుకున్నట్టు బండ్లన్నీ. పోనీ రాహుల్ గాంధీ ఎవరు వస్తుర్రంట ఆ రోడ్ల, పొద్దు నుంచి బంద్ ఉన్నాయంట బండ్లన్నీ. ఆ రోడ్ మొత్తం బంద్ అంట, పొద్దు నుంచి జామ్ అయిపోయినాయి ఈ బండ్లన్నీ. ఇప్పుడు ఒకవేళ వెళ్ళినా కానీ ఈ తిప్పుకొని యూటర్న్ చేసుకుని అట్లా పోవాలంట. ఇప్పుడు ఆ లైన్లో అయిన బండ్లన్నీ అయ్యే, ఈ లైన్లో వచ్చే బండ్లన్నీ ఈ లైన్లో పోయే బండ్లన్నీ, అన్ని బండ్లు అటు సైడ్ పోవాలి ఆ రోడ్కి. భయంకరంగా జామ్ అవుతుంది, పోతే ఇట్లా పోవడం బెటర్ అని అంటున్నాడు.
ఎన్ని గంటలకు వదిలిపెట్టుకుని మరి
వీళ్ళు కూడా అటు సిలిగురికి పోవాలంట, మనం కూడా సిలిగురి నుంచే పోవాలి. అయితే ఒకసారి చూ చూసి ఆలోచించి చేద్దాం ఆగని చెప్పేసి అన్నాడు. ఒక పది పది నిమిషాలు ఆగుదాం, ఎప్పుడు వదిలిపెడతారు ఎప్పుడు చేస్తారు అనేది మనకు కూడా తెలియదు, చూద్దాం. ఏది కాదని అనుకో ఇట్లా పోతే ఇట్లా పోతే ఏమైందంటే మళ్ళీ అరవై డెబ్బై కిలోమీటర్లు ఎక్కువ వస్తుందంట, టోల్ గేట్లు ఎక్కువ ఉంటాయంట. వచ్చేటప్పుడు వంద కిలోమీటర్లు ఎక్కువైంది, ఇట్లా పోయేటప్పుడు వంద కిలోమీటర్లు ఎక్కువ. మా దరిద్రమా లేకపోతే ఏందో అర్థమవుతుంది. ఈ లోడ్ పెట్టినప్పటి నుంచి కిలోమీటర్ పెరుగుతూనే ఉంది పెరుగుతూనే ఉంది. వంద కిలోమీటర్ ఉత్తా తిరిగి వచ్చినాం అట్లా అయోధ్య నుంచి బంద్ ఉందని చెప్పేసి. అన్నీ క్లియర్ అయిపోయినాయి ఇప్పుడే. ఇక మేము బయలుదేరుతున్నాం. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది, తొమ్మిదిన్నర. అక్కడ బండ్లు ఆల్రెడీ ఫుల్ జామ్ ఉన్నాయంట సిగ్నల్ దగ్గర, అందుకని ఆగినాం. అవి క్లియర్ అవుతుంటాయి అప్పట్లో మనం మలుపుకొని ఆడి వేలోపు కొంచెం కొంచెం క్లియర్ అవుతుంటాయి, వెళ్ళిపోవచ్చు ఇక లైన్లో. ఇదేంది డక్క కొడుతురు,
నాకు చెప్పులు అసలు
ట్రాక్టర్తో డక్క కొడుతురు. వాడుంది యూటర్న్, యూటర్న్ చేసే కాడనే ఆపుకుంటూ అయినా కరెక్ట్గా.
ఆ బండి వెళ్ళిపోయింది. ఓ వెనక వచ్చే బండి
యూటర్న్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ పొగ మంచు వస్తుంది ముందే. కానీ బండి ట్రబుల్ ఇచ్చింది, ఆ ట్రాక్టరు రివర్స్లా నెట్టింది పోతుంది. ఇక ఇంత పెద్ద ట్రైలర్ని బాగానే కొట్టింది ఏంది అదే ట్రాక్టర్ డక్క.
అవునంటే గంటకు బాగా నువ్వు అన్నావు బాగా.
బండ్లన్నీ క్లియర్ అయినాయి అనుకున్నాం కానీ క్లియర్ కాలే. ఇగో ఆ నుంచి యూటర్న్ చేసుకొని వచ్చినాయి అన్నీ ఇగో ఇక్కడ జామ్ అయిపోయినాయి. మళ్ళీ మనం కూడా ఇక్కడ ఆగాలి ఇప్పుడు. ఇక ఇప్పుడు ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి మళ్ళీ అదే కథ, టైం పడుతుంది ఇక ఇది ట్రాఫిక్ జామ్. అందుకనే మేము అక్కడ ఆగినాం. అక్కడ ఆగితే ఏదా వినకుండా పోనీ తమ్ముడు పోనీ తమ్ముడు పోతున్నాయి పోనీ అన్నీ పోయినాయి క్లియర్ అయినాయి అని అన్నాడు. ఏడ క్లియర్ అయినాయి, ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. జర్ర ఇంకొక అర్ధ గంట గంట అప్పుడు ఆడనే ఆగుతాయి, అంతా క్లియర్ అవ్వు, నిమ్మలంగా వెళ్ళిపోదు.
చేయి చేయి చేయి. ఏ దిమ్మున్నది దిమ్మున్నది, ఏ బిరక్ చేయి. ఇక్కడ ఏం జగలే
జాగర్లే అంటే అది మరి లాంగ్ కటింగ్ అయ్యే, అట్లంగా వస్తున్నావు చక్కగా వచ్చు.
అదే వచ్చింది.
ఇది ఫుల్ కట్ అయ్యేసరికి ఇట్లుంది క్రాసు,
చెప్పింది పెట్టి రెండు వేసిన దిమ్మ ఇక్కడ వస్తాయి అది పెట్టి
యూ టైప్లో ఉండేసరికి ఇట్లా పోయి ఇట్లా కట్ చేసుకోవాలంటే ఒకసారి కాదుగా. ఆ బండ్లన్నీ లెఫ్ట్ సైడ్ ఆపుకొని ఉండే.
అక్కడ చూస్తారు కదా బండ్లు మొత్తం పెద్ద లైను. ఈ రోడ్డు కూడా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ వరకు లైన్ ఉంది, అంటే ఇది ఇంకా చాలా దూరం లైన్ ఉంది, కానీ మనకి ఆడి వరకే కనిపిస్తున్నాయి బండ్లన్నీ. అక్కడ బండ్లు ఆడడం వల్ల ఇది పెద్ద లైన్ అయిపోయింది అనమాట. ఆ టర్నింగ్ కాడ కూడా ఓవర్ టర్నింగ్ ఉంది. అది ఇట్లా కట్ చేసేటప్పుడు చూసారు కదా, మన బండి వెనకకు ముందు కట్ చేసుకోవాల్సి వచ్చింది. అట్లా కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. బండ్లు ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి కట్ చేసుకొని పెద్ద పెద్ద ట్రైలర్లు కూడా ఉన్నాయి. ఇంకా ఈ పాటికి వెళ్ళిపోదు మంచిగా సిలిగురి దగ్గర దగ్గరికి. మళ్ళీ ఇప్పుడు నైట్ మెసేజ్లు పెట్టియాలి. ఇప్పుడు సిలిగురి, జల్పాయిగురి ఇవన్నీ దాటాలంటే మనకి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క మెసేజ్ పెట్టేది ఉంటుంది అనమాట ఆర్టీఓలకి. ఆ మెసేజ్ పెట్టాలంటే మనం ఇంతకుముందుకు మోర్గ్రామ్ దగ్గర పెట్టేది హోటల్లో, మోర్గ్రామ్ టచ్ కాదు ఇప్పుడు మనకి, మోర్గ్రామ్ దాటేసిపోతాం. అయితే మనకు అస్సాంలో ఇంకో ఆయన ఉంటాడు ఆడ బార్డర్ దగ్గర, ఆయన కాల్ చేయాలి. కాల్ చేస్తే ఆయన డైరెక్ట్ ఫోన్లోనే అమౌంట్ కొట్టేస్తే మెసేజ్ పెట్టేస్తాడు డైరెక్ట్ మన బండి నెంబర్ చెప్తే. సిలిగురి దగ్గర దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ రోడ్డు అంతా కూడా కొంచెం కచ్చ రోడ్ లాగా ఉంది, అంతా ఖరాబ్ అయిపోయింది. డాంబర్ రోడ్డే కానీ మొత్తం ఖరాబ్ అయిపోయింది, వేయలే కొత్త రోడ్లు. ఇక మొత్తం చూడడానికి కూడా చిన్నగా ఉంది. ఒక పెద్ద ఫారెస్ట్లో పోతే మనకి ఎట్లుంటుందో అట్లున్నది. విలేజ్ అనమాట ఇది, చిన్న విలేజ్. ఇంతసేపు వచ్చిందంతా ఫారెస్ట్ ఏరియా లాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేది సిలిగురి వస్తుంది. కాకపోతే మొత్తం సిలిగురి లోపల నుంచి ఏం వెళ్ళాం, బయట నుంచి వెళ్తాం, బైపాస్ నుంచి. బండ్లు పట్టే అంత ఉందిలే, కొంచెం లెంత్ ఏం పర్లేదు. మరీ పాట్నా రోడ్డు అంత లేదు, చిన్నగా. ఆ పాట్నా రోడ్ అయితే మరీ దారుణం, చిన్నగా ఉంటుంది. ఇంకా బండ్లు కూడా కంటిన్యూ వస్తాయి. దీంట్లో కంటిన్యూ బండ్లు ఏం వస్తలేవు, ఎప్పుడో ఒకటి ఎప్పుడో ఒకటి కనిపిస్తుంది. పట్టి పడి వేసుకుంటూ పోవాలి. ఆరని కొడితే కూడా సరిగ్గా వినిపించదు దూరం ఉన్న బండ్లకి. అట్నుంచి వస్తున్నాయి బండి, లైటింగ్ కనిపిస్తుంది కదా అట్లా. ఇది వచ్చేసి మనకాడ రోడ్ మీద తిరుగుతూ ఉందన్నమాట ఈ పప్పి. అటు ఇటు తిరుగుతుంటే ఏమైనా బండ్ల కిందికి పోతుంది, ఆ లారీల కింద కీస్ కీస్ అని అరుస్తుంటే ఏదని చూస్తే దూరం నుంచి పిలిస్తే ఉరికొచ్చింది. వచ్చినాక దీనికి బిస్కెట్ వేసి ఆ బ్రెడ్ గిట్లా పెడితే తిన్నది, ఆకలితో ఉందన్నమాట. దీనికి ఏం పెడతలేరు, ఉత్తన రోడ్డు మీద ఉంది, ఏదైనా బండి కింద పడుతుందని నేనే తీసుకుపోతున్నా. బాధ అనిపిస్తుంది, బుడ్డ ఉంది, దీని తల్లి లేదు, ఏం లేదు, కుక్క పిల్లలు ఏం లేవు. వీడు ఎంతసేపు చూసినా కానీ వణుకుతా ఉంది చలికి. ఎట్లా వణుకుతుంది చూడు, చూసిరా వణుకుతుంది, బాధ బాధ అనిపిస్తుంది. పెట్టంగానే దమ్మ దమ్మ తిన్నది. ఇక పాల ప్యాకెట్లు అవి తీసుకున్నా. నాలుగు రోజులు దీనికి టైం టు టైం తిండి పెట్టినా అనుకో కొంచెం హెల్తీగా అవుతుంది, తర్వాత ఎక్కడ వదిలినా కానీ రోడ్డు మీద బతకగలుగుతుంది. అందుకని తీసుకుపోతున్నా. Welcome Jimmy. Second. అమ్మో అమ్మో ప్రేమ ఆడుకుంటుంది దీనికి. బయట చలివేటే కదా, ఇప్పుడు మంచిగా ఇట్లా ఇట్లా మసాజ్ చేసినట్టు అనేసరికి మంచి అలవాటు అవుతుంది. హ్యాపీగా ఉంది దీనికి. హాయిగా ఉందా రా బుజ్జి? హాయిగా ఉందా? హాయిగా ఉందా? హాయిగా ఉందా? మంచి పండుకో పండుకో అండి రా సెకండ్. మొత్తం మీకెక్కుతున్నావు, మొత్తం మీకెక్కుతున్నావు, మీకెక్కుతున్నావు, ఇష్టం ఉన్నట్టు ఎక్కుతున్నావు మీదికి. ఓరు అసలు నువ్వు. అమ్మా దంచుతుంది పాలు, పాలు తాగుతున్నావు రా బుడ్డి. సేమ్ ఆ బ్లాక్ గాడు కూడా ఇంతే, బ్లాక్ గాడు లాగానే నువ్వు కూడా.
ఉన్నాడు.
హాయ్ హాయ్, ఇది ఇప్పుడా గువాహటికే? గువాహటి
ఇదిగో
ఓకే ఓకే, అక్కడ ఆగుదాంలే, బార్డర్లో ఆగుదాం.
ఆయన ఆడి కాదు.
దిమాపూర్కి అంట మన సబ్స్క్రైబర్ అంట అన్న, దిమాపూర్కి వెళ్తుండంట, చేపలంట. అందులో నీ చేపలు గుడ్లు బాగా పోతాయి అదన్న, మన ఏపీ బండ్లు మొత్తం అయ్యే చూడు, అన్నీ సేమ్ అట్లనే ఉంటాయి. పట్టకట్టుడు చేపలు ఇట్లుంటాయి, గుడ్లు అనుకో డబ్బా షేపులు ఉంటాయి మంచిగా. లెఫ్ట్ సైడ్లో చాలా బండ్లు ఆపుకొని గ్రీజ్ కొట్టించుకుంటుంటారు, గాలి చెక్ చేయించుకుంటారు, ఏమన్నా పనులు ఉంటే పనులు చేయించుకుంటారు. మెకానిక్లు ఉంటారు అనమాట ఇక్కడ, మెకానిక్ పనులు అవి చేయించుకుంటారు. రైట్ సైడ్లో ఛాయ్ బండ్లు ఉంటాయి, డివైడర్ మధ్యలో ఛాయ్ బండ్ల దగ్గర ఛాయ్ తాగుతుంటారు. మొత్తం అన్ని పనులు అయిపోయిన తర్వాత బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ మెసేజ్ పెడతారు కదా, మెసేజ్ పెట్టిన డబ్బులు కూడా వచ్చి తీసుకుంటారు అనమాట. ఇక్కడ వాళ్ళు ఫోన్ చేస్తే మెసేజ్ పెడతారు, ఆ అమౌంట్ ఇక్కడ ఇవ్వాలి బండ్లు ఆపుకొని. వాళ్ళు ఒకవేళ ఒరిజినల్ పేపర్ లేని వాళ్ళు, ఏదైనా పేపర్స్ సరిగా లేని వాళ్ళు, ఇష్యూస్ ఏమన్నా బార్డర్ దాటడం కోసం ఇష్యూస్ ఉన్నాయనుకో, వాళ్ళైతే సాల్వ్ చేస్తారనమాట. అన్ని చేపల బండ్లు ఇక్కడ చూస్తారు కదా, మొత్తం అన్ని లైన్లు ఉన్నాయి, అన్ని చేపల బండ్లే, అన్నీ మన ఏపీ బండ్లే ఉంటాయి మొత్తం ఈ నుంచి అందాక. బార్డర్ దగ్గరికి అయితే వచ్చినాం, ఇప్పుడు కాంటా ఎక్కియాలి. నేను దిగుతాను, నేను దిగి ఫైల్ తీసుకొని పోయి ఎంట్రీ చేపిస్తాను. బార్డర్ అయితే దాటేసినాం. నెక్స్ట్ అక్కడ మన భూటాన్ వెళ్ళే రోడ్డు ఉంటుంది అనమాట. అక్కడ కొంచెం మళ్ళీ ఆ బార్డర్ ఎంట్రీ అయ్యేది ఉంటుంది. ఆడ యాభై రూపాయలు అరవై రూపాయలు తీసుకొని వదిలేస్తారు. అటు పోయిన దాని తర్వాత దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మన గ్యాస్ రైస్ గీస్ అన్నీ దొరుకుతాయి అనమాట. ఆడ పక్కన ఆపుకొని రైట్ సైడ్లో బంక్ ఉంటుంది, కంపెనీ బంకు. కంపెనీ బంక్లో పోయి ఈ మన జిమ్ గాని స్నానం చేపించి, అట్లనే యాదన్నా నేను అందరం స్నానం చేస్తాం. స్నానాలు చేసి బట్టలు గిట్ల ఏమైనా ఉంటే పిండుకొని ఆడనే వంట చేసుకుంటాం. వంట చేసుకొని తిని బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక్కడ నది చూడు, ఈడ కూడా నీళ్ళు మంచిగా వస్తున్నాయి యాదన్నా, బాగున్నాయి ఇక్కడ నదులు. ఇసుక చూడు కుప్పలు కుప్పలు చేసి పెట్టారు, ఆడ కుప్ప ఆడ కుప్ప ఆడ కుప్ప. ఇల్లు కట్టేటప్పుడు ఇక కుప్పలు అట్నే వేసుకొని పోతారు ఇక టిప్పర్లలో వచ్చి. నీళ్ళు మంచిగా వస్తున్నాయి మధ్యలో.
ఎంత తీసుకుంటే బార్డర్లో కాటదుగా కాటదుగా రెండు వందలా ఎంత?
రెండు వందల యాభై. ఇక్కడ నుంచి మనం అస్సాం ఎంట్రీ అయిపోతాం. అదో వెస్ట్ బెంగాల్ బార్డర్, ఇదో అస్సాం బార్డర్. లెఫ్ట్ లెఫ్ట్ ఇట్లా
అదే అడుగు కూడా అటు పోకపోతే ఇటు అంటున్నారు. కాంతం లేదంటే కానీ కాంతలు ఉండవు.
కాంట ఎందుకే, కాంట అవసరం లేదు, డైరెక్ట్ పోడే. ఓ వెనకటి వచ్చిండు పది ఇరవై సంవత్సరాల కింద చిన్నగా ఉన్నప్పుడు క్లీనర్ చేసేటప్పుడు వచ్చిండు.
అవు
ఇప్పుడు చెప్తున్నా ముచ్చట్లన్నీ. ఆర్టీఓ లేడా అని అంటుంటే మళ్ళీ ఆర్టీఓ ఉంటాడు, పోయి రెండు వందలు ఇచ్చిరాపో అంటాడు. ఇచ్చిరాపో నీకు ఇత్తపట్టు నేను నడుపుతా
ఏమది
ఏమవుతుంది అంట. ఏం లోడ్ అంటే కిసాన్ కిసాన్ జ్యూస్.
కిసాన్ కిసాన్ జ్యూస్
ఏం లోడ్ అంటావు?
కిసాన్ జ్యూస్
అది జ్యూస్ అని రాదు, జుచ్చు.
జూజు జూజు ఏ స్ప్రైట్
రైట్ కాదు పాపం, కళ్ళలో పడుతున్నాయి పాపం. తండ్రి బిడ్డ ఇద్దరు వచ్చారు.
మళ్ళీ సరిమిల.
ఎలా పడకండి, పోనీ పోనీ. అట్టి పనులు తీసుకుంటుండే ఏదన్నా అయితే ఇరవై రూపాయలకి ఎన్ని అంట. ఏమో భూటాన్ పైసలు ఇవి. భూటాన్ పైసలు ఇచ్చిండి. సరే నాలుగు యాభై రూపాయలు ఇవ్వాలి చూడాడ. అయితే మేము బనానా తీసుకున్నాం. బనానా తీసుకుంటే ఇక్కడ భూటాన్ కూడా వెళ్తాయి అనమాట బండ్లు. ఆ బండ్లు వాళ్ళు ఇచ్చారో ఏమో తెలియదు కానీ భూటాన్ పైసలు ఇచ్చిండు ఆయన. ఇప్పుడు మనం ఏడ ఖర్చు పెట్టాలి? బంగ్లాదేశీ ఉన్నాయి మన దగ్గర, భూటానీ ఉన్నాయి పైసలు. మీ నోళ్ళు అక్కడ గంగ మీ నోళ్ళు అక్కడ గంగ. ఇంత మట్టి అన్న పోస్తే ఏమైందో బార్డర్ దగ్గరైనా పైసలు వసూలు చేస్తారు కానీ బార్డర్ల కాడ కరెక్ట్ చూసుకో, రోడ్లు కరెక్ట్ ఉండే ఏముండవు. వసూలు చేసే కాడ మాత్రం తగ్గేదే లేదంటారు. జిమ్మి గారు చూడు చలి పెడుతున్నట్టుంది, వచ్చి మంచిగా పైన పండుకోండు, నిద్రపోతుండు. పాప మనకి ఆ రోడ్ల మీద ఉంటే ఎప్పుడేమవుతుంది ఎప్పుడేమవుతుంది అని టెన్షన్. మంచి ప్రశాంతంగా పండుకోండు. ఏముంది ఆడ పండుకుంటే ఏదైనా ఆ బండి వచ్చి అది వచ్చి ఇది వచ్చి ఆరని కొట్టగానే దానికి దరుచుకున్నట్ట. ఇప్పుడు మనుషులు పక్కన ఉండేసరికి ధైర్యం దానికి. రోడ్ల మీద చూస్తలేమా అన్న ఎన్ని కుక్కలు ఇట్లా యాక్సిడెంట్ అయిపడుతున్నాయి, వచ్చిన కుక్కలు. ఆ బండి ఈ బండి గుద్దుకొని రోడ్డు దాటేటప్పుడు వీటికేం తెలుసు చెప్పు, నోరు లేని జీవులా. వంట చేసుకున్నాం, తిన్నాం. మా జిమ్మి గానికి కూడా పెట్టిన ఫుడ్ మంచిగా రెండు గుడ్లు తిన్నది, మంచి నీళ్ళు తాగింది. జరసేపు అటు ఇటు వాకింగ్ చేయించిన, తిరిగింది. మంచిగా ఎటు పోతే అటే వస్తుంది, మంచి అమ్మటి మంచిగా తిరుగుతుంది. తిన్నది పండుకుంది. ఏదన్నా తిన్నాడు పన్నాడు, జిమ్మి గారు కూడా తిని పన్నాడు. ఇద్దరు పని మంచిగా ఉంది. నన్ను దూల పెడుతురు, ఇద్దరు వంతురు, అంతే కదా జిమ్మి. టోల్గేట్ దాటినాం. ఇప్పుడు మన బార్డర్ దాటిన తర్వాత టోల్గేట్ కానీ ఆపుకుని వంట చేసుకొని తిని పోతున్నాం. ఇక అన్లోడింగ్ పాయింట్కి తొందర తొందరగా వెళ్ళినాం అనుకో సాయంత్రం వరకు, వాళ్ళు నైట్ వరకు చేస్తారా మరి ఫాస్ట్గా అవుతుంది అన్లోడ్. లోడ్ అయినా అన్లోడ్ అయినా ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తారు, కాటన్ బాక్సులు కాబట్టి. వెళ్ళేటప్పుడు రోడ్డు కన్స్ట్రక్షన్ జరిగేది ఇంతకుముందు, మరి అది కంప్లీట్ అయితేనో తొందర తొందర వెళ్ళిపోతాం, కాలేదనుకో లేట్ అయిపోతుంది. చాలామంది ఏదన్నా డ్రైవింగ్ చేస్తుంటే చూపి చూపి అంటారు కదా, ఏదన్నా డ్రైవింగ్ పర్ఫెక్ట్గా చేస్తాడు, కాకపోతే అన్న మాట్లాడు డ్రైవింగ్ చేసేటప్పుడు, అందుకనే ఎక్కువ చూపియను నేను. చూస్తారు కదా, చూడండి మంచిగా ఏదన్నా డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నావు. కొట్టు వంద కొట్టు, ఏదన్నా వంద స్పీడ్ కొట్టు, మనల్ని చూస్తుర్రు.
ఎనభై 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 కొత్త, నేను ఎక్కువ ఏం కొట్టాను, ఎనభై స్పీడే మనది.
మా అమ్మ ముసలాయన అంత స్పీడ్ పోతారా? నేను ఎనభై యాభై దాటొద్దు వస్తేనే అట్లా అన్నా నేను.
ఎక్కువ ఎనభై.
ఏదో అట్లా జోక్గా అట్లా అంటారు కానీ ఎప్పుడైనా సరే అంత స్పీడ్గా ఎప్పుడు పోవద్దు, ఓకేనా? చిన్ననే పోవాలి, యాభై అరవై మెయింటైన్ చేయాలి ఎప్పుడైనా నువ్వు, ఓకే? మనలో అందరూ ఊక అడుగుతురు ఏదన్నా డ్రైవింగ్ చేస్తుంటే చూపి అన్నా పెట్టన్నా పెట్టన్నా అని చెప్పేసి, అందుకనే తీస్తున్నా. మన జిమ్మి గారు చూస్తారు కదా, మంచిగా వండుకుండు.
రెండు కొడుకు తిన్నాడు, మంచిగా పండుకుండు.
రెండు బాయిల్ ఎగ్స్ పెడితే తిన్నాడు, తిని మంచిగా వండుకుండు.
జిమ్మిగాడు బండిగాడు జిమ్మిగాడు బండాడు.
బన్నీ జిమ్మి మంచిగా ఉన్నాయి కదా పేర్లు, బన్నీ జిమ్మి ఇద్దరు వండుకుర్రు.
నైట్ మొత్తం నడిపిండు బండి కూడా. యాదన్నా నేను ఇద్దరం పండుకున్నాం, బండి నడిపిండు, రెండు వందల కిలోమీటర్లు నడిపిండు బాగానే. ఓ అన్ని రేగుపండ్ల చెట్లు మధ్యలో కనిపిస్తున్నాయి కదా, అన్ని రేగుపండ్ల చెట్లు ఉంటాయి. కొన్ని చోట్ల పెద్ద పెద్దవి ఉంటాయి. ఇగో ఈడ కూడా ఉంది కదా, మస్తు కాస్తాయి రేగుపండ్లు, ఎవ్వరు తినకూడదు తినరు.
ఎంతలా ఉంది చూడు. అయ్యే
లావుగా గంగరేగు పండ్లు ఉన్నట్టే ఉంటాయి. ఇంకో ఆల్రెడీ తెచ్చుకుండు, ఏదైనా తెచ్చుకొని తింటుండు రేగు పండ్లు, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి నోట్లు వేస్తుండు.
ఇలా నిద్ర వచ్చినప్పుడు నోట్లకాయ వేస్తుంది, పులుపుట నిద్ర తగ్గిపోతుంది.
అంతేనా?
చూడు తమ్ముళ్ళు, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఏదైనా డ్రైవింగ్ ఎట్లుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అంటుండు.
ఎట్లా ఉంది సీటులో ఈ ఆరలు ఆడాలి ఎప్పుడైనా.
డ్రైవింగ్ ఎట్లా చేస్తుండు, మంచిగా చేస్తుండా లేదా, చంపుడు చంపుతుండు, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొని తింటూనే ఉండు.
నిద్ర వచ్చినప్పుడల్లా వేస్తా.
ఇదేలా కూడా నిద్ర వస్తుందా నైట్ మొత్తం మనమే మంచివి ఎట్లున్నాయి
మా షేప్ ఉన్నట్టే ఉంది,
షేపు తీయగా ఉంటాయి మళ్ళీ టేస్ట్ కూడా.
యాపిల్ యాపిల్ ఉన్నట్టే ఉన్నాయి.
కంపెనీ దగ్గరికి పోవాలంటే మనకి బరిపేడ రంగియా, బరిపేడ రోడ్డు, బరిపేడ రోడ్డు నుంచి రంగియా అంటే అది ఒకటే రోడ్డు, ఇక వేరే అటు ఇటు మళ్ళాల్సిన పని ఏం లేదు. ఈ బండ్లు ఎట్లా పోతే అట్నే పోవాలి. టోల్గేట్ తర్వాత ఒక కొంచెం దూరం ఉంటుంది అనమాట, ఒక టోల్గేట్ వస్తుందని చెప్పిండు. మరి టోల్గేట్ దాటిన టోల్గేటా మరి ఇక్కడ ముందు వచ్చే టోల్గేటా ఏది చెప్పినా అర్థం కాలేదు. కానీ లొకేషన్ అయితే పెట్టిండు నాకు. వేరే బండి ఆల్రెడీ జమ్మూ కాశ్మీర్ బండి ఆడికి పోయింది, ఆ బండి పోయి ఆడ పెట్టుకుంది. పొద్దుగాల అది అన్లోడ్ అవుతుంది అంట, అది అయిన తర్వాత మన బండి అవుతుంది. మనకు అడ్రస్ తెలియకపోతే ఆ కంపెనీ వాళ్ళ నెంబర్ ఇయ్యనంటే అవి ఎప్పుడైనా కానీ పార్టీ వాళ్ళ నెంబర్ ఎవరికి ఇయ్యరంట. అంటే వాళ్ళు డైరెక్ట్ కంపెనీ పెద్దది కాబట్టి ఆడికి వెళ్ళిపోతాయంట బండ్లు. వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళకి కాల్ చేసి అడిగినాం, పోతున్నాం. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మొత్తం పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేస్తారు అనమాట డైరెక్ట్ అక్కడి నుంచి ఇక్కడ వరకు. దానివల్ల ఇప్పుడు ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది మొత్తం. చూస్తురుగా పెద్ద తోమి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతున్నాయి బండ్లన్నీ. ఓ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది ట్రాఫిక్ జామ్, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి ట్రాఫిక్ జామ్. ఇంకా మనకి అన్లోడ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. మళ్ళీ లాంగే ఎక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ లాంగే ప్లాన్ చేస్తా. మళ్ళీ అయితే మన హైదరాబాద్ సైడ్ కానీ కలకత్తా సైడ్ కానీ అక్కడ సైడ్ అయితే మళ్ళీ కిందికి అయితే వెళ్ళాం, లేకపోతే వేరే డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళడానికి ట్రై చేస్తా. Thank you so much, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.